அரை பாபு படி போக்குறா படி போக்குறா படி போக்குறா ఎవడు వాడు ఆ గ్రౌండ్ లో ఈశ్వరమూర్తి కాళ్ళు పట్టుకుని ఏడ్చిన వాళ్ళని ఇంతవరకు చూశాను రా కానీ ఈశ్వరమూర్తిని వణికిపోయేలా చేసిన వాడిని మొదటిసారిగా చూశాను రా చాలా పట్టుదల గల వ్యక్తి రావాడు వాడు చిన్నప్పటి నుంచి ఎంత అయ్యా పోలీస్ అవడం అనేది వాడి కోరిక కంటే వాళ్ళ నాన్న కోరికే సార్ అందుకని చిన్నప్పటి నుంచి చాలా టాలెంట్ పెంచుకున్నాడు స్కూల్లో ఎన్సీసీ స్కౌట్ అని ఏదో ఒక దానిలో ఉంటూనే ఉండేవాడు వాడు అప్పుడే నేషనల్ లెవెల్ పెరేడ్ అంతా అటెండ్ అయ్యాడు అందుకే పెరేడ్ గురించి ప్రతిదీ అతనికి తెలుసయ్యా ఈశ్వరమూర్తి అనుకున్నంత తేలిక్గా అతన్ని పోలీస్ పని నుంచి తీసేసి పంపలేరయ్యా వాడిని పిలిచి పోలీస్ ఉద్యోగం ఆనస్తావా సస్తావా అని అడిగితే ఆనందం నవ్వి సస్తానంటాడయ్యా ఎందుకంటే ఈ పోలీస్ పని అంత ఇష్టపడతాడయ్యా చిన్న వయసులోనే చాలా బాధలు పడ్డాడు అయ్యా వాడు పోలీస్ అవ్వాలయ్యా నాకు సైన్ చేసి పెడతారా అతన్ని నాతో ఇంటికి పంపిస్తారా ఆయన పోలీస్ ట్రైనింగ్ అంతా చేయలేరు వయసైపోయింది ఆయన మా కోసం ఇక్కడ చాలా కష్టాలు పడుతున్నారు ఇక్కడ ఆయనకి చాలా సమస్యలు ఉన్నట్టు అనిపిస్తోంది మీరు తనతో మాట్లాడి నాతో ఇంటికి పంపించేయండి ఆయన మా తోడుగా ఉంటే చాలు నేను పనిచేసి ఆయన్ని కాపాడుతాను అందరినీ చూడడానికి వాళ్ళు వాళ్ళు వచ్చారు మీ ఫ్రెండ్ చూడడానికి ఎవరు రాలేదా అదే నువ్వు వీడికి లోక జ్ఞానం తెలీదయ్యా అయినప్పటికీ వీళ్ళ నాన్న ఐజీ గారి దగ్గర పనిచేసేటప్పుడు ఒక యాక్సిడెంట్ లో చనిపోయారు ఐజీ గారు జాలిపడి వీడికో పని ఇప్పించారు ఎవరో ఈశ్వర మూర్తయిన ఉన్నారట కదా ఆయన కొడుతున్నాడట రోజు ఇంటికి ఫోన్ చేసి నేను వస్తాను నేను వస్తానని ఏడుస్తున్నాడు అతను రాకుండా మీరేనయ్యా చూడాలి వీడు నన్ను పోషించక్కర్లేదు నా మొగుడు పెన్షన్ డబ్బులే నన్ను కాపాడతాయి వాడిని వాడు చూసుకుంటే చాలయ్యా అమ్మా అతనే ఈశ్వరమూర్తి నమస్కారం అయ్యా నా కొడుకు పేరు మురళి వాణ్ణి మీరు కొడుతున్నారంట వాణ్ణి కొంచెం కొట్టకుండా చూసుకోండి అయ్యా ఈ ఇందలుగురు పోలీసు కన్ఫిట్ వాళ్ళని తీసుకుపోండి వాళ్ళు ఇక్కడే ఉన్నారంటే చచ్చిపోతారు ఏంటి సార్ ఇతని దగ్గర ఇంత డబ్బు ఉంది కాదు వాళ్ళ సీడిఐ ఏదో డబ్బు వసూలు చేయమన్నారట అందుకోసం వసూలు చేస్తున్నారు డబ్బా ఎందుకు ఏదో కాంప్లిమెంట్ అని పోరా మీతో మాట్లాడాలి కూర్చో సార్ మీరు చెప్పారని లా క్లాస్ లో డబ్బు వసూలు చేస్తున్నారు సార్ డబ్బా నేనేం వసూలు చేయమని చెప్పలేదే లేదు మీరేదో కాంప్లిమెంట్ ఇవ్వాలి డబ్బులు వసూలు ఓ అదా అది ఏసీ వసూలు చేయమని చెప్పారు మీరు వెళ్ళి ఏసీ అడగండి లేదు లేదా ఒక బిల్ రాయడం తెలీదా ఇలాగా బిల్ చెప్పాలి రాసే మీరంతా పోలీసు పనికి ఎందుకు వచ్చారు కొంచెం మైండ్ పెట్టి పనిచేయ్ చేయిచాచడం లంచం అవినీతి ఇవన్నీ ఏదో కొత్తగా ఈ రోజు నిన్నో రాలేదు ఎన్నో ఏళ్లగా ఈ మానవ సమాజపు వినాశనానికి గుర్తే లంచము అవినీతి ఎవరికో ఏదో దొరికేలోపు అంతా నాకే దొరకాలనే ఒక మనోవ్యాధే లంచానికి అవినీతికి కారణము హత్య చేసి దోచుకుని అందులో నుంచి తప్పించుకోవడానికి ఇచ్చేది మాత్రమే లంచం కాదు మీరందరూ కలిసి ఏసీ గారికి కాంప్లిమెంట్ అన్న పేరుతో వసూలు చేసిస్తున్నారుగా దానికి పేరు కూడా లంచమే అవినీతిని చూసి ఉన్నట్టు పోకండి తమ్ముళ్ళు ఒక్కసారి తప్పు చేశారంటే అది అలవాటైపోతుంది అలా అలవాటు పడి మనం ఏమి చేయలేమని పక్కకు వెళ్లిపోయిన పోలీసులే ఇక్కడ తొంభై శాతం మంది ఉన్నారు వాళ్ళలా మీరు అయిపోకండి డబ్బులు ఇవ్వకండి మీ స్నేహితుల్ని ఇవ్వనివ్వకండి లంచానికి అవినీతికి వ్యతిరేకంగా పోరాడండి అన్ని లో ఇచ్చేశారు మన మీరందరూ నేను ఏంటి మిత్రమా నాకు కాంప్లిమెంట్స్ అవి నచ్చు కాబట్టి నేను ఇవ్వను ఏ ఏంటయ్యా ప్రతి విషయానికి గొడవ చేస్తున్నారు ఇప్పుడు మీరు డబ్బు ఇచ్చారంటే మనం అందరం ఒకటైపోవచ్చుగా ఇదేం తప్పు కాదు సోదరా ఇట్స్ లీగల్ లీగల్ అయితే రిసెప్టివ్ నేను డబ్బులు ఇస్తాను లీగల్ అంటే చెప్పు రిసెప్టివ్ నేను డబ్బులు ఇస్తాను అలా అయితే నాకు రిసెప్టివ్ నేను డబ్బులు ఇస్తాను ఓహో అయితే ఎవరు ఎవరన్నమాట సరే చూసుకుందాం రేయ్ మనం ఎవరికి దేనికి ఇక్కడ డబ్బులు ఇవ్వకూడదు మధువయ్య గారు చెప్పినట్టు ఇక్కడ ఎవరికి ఐదు పైసలు లంచం ఇవ్వకూడదు దానివల్ల ఏం జరిగినా చూసుకున్నారా యాభై ఇచ్చినా కూడా చూసుకున్నారా ఏం తిన్నానా యాభై ఈడి ఏయ్ ఎత్తరా ఎవరు రా డబ్బుకు రసీదు అడిగింది అడిగినోడు వచ్చి రిసీప్ట్ తీసుకోవచ్చు అడిగిన మగాడు వచ్చి రిసిప్ట్ తీసుకోవచ్చు లేదా ఈ జన్మలో వాణ్ణి గ్రౌండ్లో అడుగు పెట్టనివ్వకుండా చేస్తాను మీకు పది సెకండ్లే టైం అది నేనేనయ్యా అయ్యా ఆ కుర్రోడు అడగలేదయ్యా నిజంగా నేనే అడిగాను అయ్యా వాళ్ళిద్దరూ అడగలేదయ్యా నేనే అడిగాను అయ్యా నేనే చెప్పాను అయ్యా నేనే అయ్యా అడిగాను లేదయ్యా నేనే అడిగాను అయ్యా వాళ్ళెవరు కాదయ్యా నేనేనయ్యా అడిగాను అయ్యా నేను కూడా అడిగాను ఈశ్వరమూర్తి పేరు చెప్తే ఈ పిఆర్ఎస్ కి హడాలు అలాంటి మీ స్క్వాడ్ నుంచి పదిహేను మంది ఇక్కడికి వచ్చారు మీ వల్ల స్క్వాడ్ ని కంట్రోల్ చేయడం కుదురుతుందా లేదా కుదరదంటే చెప్పండి నేను చూసుకుంటాను ఇకపై నా స్క్వాడ్ లో ఎవడు నోరెత్తాడు వెనవయ్యా ఎవరిని నిజం ఒప్పుకోవడానికి అధికారి మీకు టైం ఇచ్చారు కానీ మీరెవరూ నిజం ఒప్పుకోలేదు అందువల్లే ఈ గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను మిజిల్ ఊదిన వెంటనే నేను పరిగెత్తండి అంటాను నేను ఆగమని చెప్పేంత వరకు ఎవ్వరూ ఆగకూడదు పరిగెత్తడం అంటే మామూలుగా పరిగెత్తడం కాదు మీ బూట్స్ బటక్స్ కి తగిలేలా పరిగెత్తాలి తప్పు చేసినా సరే ఆగినా సరే వాళ్ల పేరు ఈ అమ్మాయి నోట్ చేస్తుంది వాళ్ళందరికీ ఒక వారం మళ్లీ ఈడీ ఇవ్వాల్సిందిగా ఏసీ ఉత్తర్వు సరేనా ఈడీ పార్టీ ఒక పొజిషన్ స్టడీ డబుల్ డబుల్ మార్చ్ ఫాస్ట్ ఫాస్ట్ ఏంట్రా ముసల పరిగెత్తరావు పరిగెత్తావు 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 పరిగెత్తలేదో చేస్తావు పరిగెత్తండి ఇంకా పరిగెత్తండి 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 నాకి బ్యాక్ వేగం సరిపోదు పరిగెత్తావు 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 పరిగెత్తడం ఏం చెప్పారు మీకు ఓట్స్ బటక్స్ తగిలేలాగా ఒక్కడు కూడా పరిగెత్తడం లేదు పరిగెత్తండి బస్ట్ గా వేగంగా టామ్ పరిగెత్తండి బస్ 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 కావాలా రా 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 ఇదిగో ఇదిగో రిసెట్ చేస్తు పోర్గెత్తా ఏ పోర్గెత్తండి పోర్గెత్తండి ఇంకా మేకంగా పరిగెత్తండి పోర్గెత్తో రిసెట్ హా నడుస్తావా పోర్గెత్తో పోర్గెత్తో ఏ నుపేటరా oreti бас бас